గురుగ్రహం గురించి. గురువు అసలు ఏ రాసుల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? ఇది మనం గురువు గురించి చెప్పుకున్నప్పుడు కొన్ని చెప్పేసుకున్నాం. ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు తెలుసుకుందాం. అంటే ఈ కొత్త విషయాల వల్ల మీ గురువు అక్కడ ఉపయోగపడతాడా లేకపోతే స్ట్రగుల్స్ ఫేస్ చేయాలా మనం జాతకంలో అన్నది మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే నవగ్రహాల్లో కల్లా కూడా అత్యంత కీలకమైన పాత్ర పోషించేది నైసర్గిక శుభుడైన గురుగ్రహమే. మనం బృహస్పతి అంటూ ఉంటాం ఈయన్ని. ఇలాంటి బృహస్పతి ఎంత బలంగా ఉంటే మీ జాతకంలో అంత మంచిది. ఎందుకంటే గురు కారకాలు చూసుకున్నాం అనుకోండి, ఆయన కారకత్వాలు చూసుకున్నప్పుడు శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక గురుగ్రహం గురించి. గురువు అసలు ఏ రాశుల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? ఇది మనం గురువు గురించి చెప్పుకున్నప్పుడు కొన్ని చెప్పేసుకున్నాం. ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు తెలుసుకుందాం. అంటే ఈ కొత్త విషయాల వల్ల మీ గురువు అక్కడ ఉపయోగపడతాడా లేకపోతే స్ట్రగుల్స్ ఫేస్ చేయాలా మనం జాతకంలో అన్నది మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే నవగ్రహాల్లో కల్లా కూడా అత్యంత కీలకమైన పాత్ర పోషించేది నైసర్గిక శుభుడైన గురుగ్రహమే. మనం బృహస్పతి అంటూ ఉంటాం ఈయన్ని. ఇలాంటి బృహస్పతి ఎంత బలంగా ఉంటే మీ జాతకంలో అంత మంచిది. ఎందుకంటే గురు కారకాలు చూసుకున్నాం అనుకోండి, ఆయన కారకత్వాలు చూసుకున్నప్పుడు ధనానికి కారకుడు, ముఖ్యంగా సంతానానికి కారకుడు. ఎవరికైతే సంతానం లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి క్లియర్గా చెప్పేయచ్చు గురువు బాలేదు అని. సంతానానికి కారకుడు కూడా గురువే. అదృష్టమైన సంతానం కలగడానికి కూడా కారకుడు గురువే. తర్వాత స్త్రీలకి ముఖ్యంగా భర్తని సూచించేది కూడా గురువే. భర్త మానసిక స్థితి అవ్వచ్చు, భర్త యొక్క గుణగణాలు అవ్వచ్చు, గురువుని బట్టి చెప్పేసేయచ్చు. మీ గురువు మీ జాతకంలో బాగున్నాడు అంటే కనుక మీ యొక్క భర్త ఉన్నతమైన స్థితిలో ఉండి గుణగణాలు ఉండి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే భర్త వస్తాడు అని చెప్పచ్చు. గురువు బాగాలేదనుకోండి మీ జాతకంలో, మీకు వచ్చే భర్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, లేదా చెడు వ్యసనాలు ఉండడం కానీ, లేకపోతే సరిగ్గా మానసిక స్థితి సరిగ్గా ఉండకపోవడం కానీ, డామినేషన్ చెయ్యాలి అనుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఉంటాయి.
అలాంటి కారకత్వాలు తీసుకుంటాడండి గురువు. నైసర్గిక శుభుడు, నవగ్రహాల్లో కల్లా చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు ఈయన. మరి ఇలాంటి గురువు ఏ రాసుల్లో ఉన్నప్పుడు మీకు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అన్న అంశాలు ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనకి ఈ మొత్తం 12 రాసులు ఉంటాయి కదా, ఒక 4గా విభజించడం జరిగింది. ఎలాగా చూడండి, అగ్నితత్వ రాశులు 3, భూతత్వ రాశులు 3, వాయుతత్వ రాశులు 3, జలతత్వ రాశులు 3. ఎలా తెలుస్తాయండి ఇవి? చాలా సింపుల్ అండి. ఇది చెప్పేయాలి ఫస్ట్. మేము కూడా చెప్పేవాళ్ళు ఏంటంటే ఇది క్లియర్గా చెప్తే మీకు ఏది అగ్నితత్వ రాశి, ఏది భూతత్వ రాశి, ఏది వాయుతత్వ రాశి, ఏది జలతత్వ రాశి అని అర్థమైపోతుంది కొత్తగా వింటున్న వాళ్ళకి. తెలుసున్న వాళ్ళకి అవసరం లేదు, తెలియని వాళ్ళ కోసం ఇది. మేషరాశి నుంచి ప్రారంభమవుతుంది కదా, అక్కడి నుంచి లెక్క పెట్టుకోండి మీరు మొత్తం 12 రాశులు. మేషరాశి, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, ఇలాగా మొత్తం. మేషరాశి దగ్గర మొదలుకొని అది అగ్నితత్వ రాశి, అగ్నితత్వ రాశి తర్వాత భూతత్వ రాశి, భూతత్వ రాశి తర్వాత వాయుతత్వ రాశి, వాయుతత్వ రాశి తర్వాత జలతత్వ రాశి. అంటే మరలా అయిపోయింది కదా, జలతత్వ రాశితో క్లోజ్ అయిపోయింది. మరలా మొదటికి వచ్చేయండి, అగ్నితత్వ రాశి, మరలా భూతత్వ రాశి, మరలా వాయుతత్వ రాశి, మరలా జలతత్వ రాశి. అయిపోయింది కదా, మరలా లెక్క పెట్టుకోండి, అగ్ని, భూమి, వాయువు, జలము. అలా వస్తే మీకు 12 సరిపోతాయి చూడండి. 4 3 12, 3 3 రాశులు వస్తాయి ఇక్కడ. కాబట్టి ఇలాంటి ఈ 4 కేటగిరీలు చేశాం కదా, ఇలాంటి రాసుల్లో గురువు ఏ రాసుల్లో ఉంటే ఎక్కువ బలాన్ని పొందుతాడైనా, ఎక్కువ బలాన్ని పొందినప్పుడు ఎలాంటి అదృష్టం కలుగుతుంది ఆ జాతకుడికి అన్న అంశాలు చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, అగ్నితత్వ రాసుల్లో గురువు చాలా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఇస్తాడు అని చెప్పుకోవచ్చు. ఏ రాసుల్లో అండి? అగ్నితత్వ రాసుల్లో చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి జాతకుడికి. అంటే ఇక్కడ అగ్నితత్వ రాశులు అంటే ఏంటి? ఇప్పుడు మీరు లెక్క పెట్టేసుకోవడం ఈజీగా తెలిసిపోతుంది. మేషము, సింహము, ధనస్సు. ఈ అగ్నితత్వ రాశుల్లో ఎప్పుడూ కూడా గురువు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు అని చెప్పచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి వాళ్ళకి. అంటే ప్రతి దాని మీద కూడా ఒక అవగాహన ఉంటుంది, ఒకటి ఏదో ఒకటి సాధించాలని ఒక కుశలత, మైండ్ మెచ్యూరిటీ, ఇవన్నీ కూడా ఈ జాతకులకు ఉంటాయి. అగ్నితత్వ రాశుల్లో ఎప్పుడూ కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు జాతకుడికి.
ఇక తర్వాత చాలా మంచి ఫలితాలు, ఇంకా ఎక్స్ట్రాడినరీ అంటే అగ్నితత్వ రాశుల కంటే కూడా అద్భుతమైన ఫలితాలు ఇచ్చేది ఎక్కడ అంటే కనుక గురువు. అసలు ఫస్ట్ ఇది చెప్పుకోవాలి మనం అగ్నితత్వ రాశుల కంటే కూడా ముందు, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి వచ్చేసాను నేను, అగ్నితత్వంతో స్టార్ట్ అవుతుందని చెప్పేశాను, కానీ ఆర్డర్ అది కాదు అసలు. ఫస్ట్ ఏంటంటే గురువు ఇచ్చే ఫలితాలు ఎక్స్ట్రాడినరీ ఫలితాలు జలతత్వ రాశుల్లో అండి. జలతత్వ రాశులు ఏంటి? కర్కాటకము, వృశ్చికము, ఈ మీనం. ఇక్కడ గురువు ఉన్న వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ఇది, అదృష్టవంతులు, ఫస్ట్ పొజిషన్. సెకండ్ పొజిషన్ అగ్నితత్వ రాశులు, చాలా బాగుంటుంది అది కూడా అగ్నితత్వ రాశుల్లో ఉన్న వాళ్ళకి కూడా. కానీ ఈ జలతత్వ రాశుల్లో గురువు ఉన్న వాళ్ళకి అదృష్టం వెంటే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంటే గురు అనుగ్రహంతో కలిగి ఈ జాతకులు జన్మిస్తారు అని దాని అర్థం. అంటే గురు అనుగ్రహం వీళ్ళకు ఉంటుంది ఖచ్చితంగా, దైవ బలం వీళ్ళకు ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది. దైవానుగ్రహంతో జన్మిస్తేనే వీళ్ళు గురువు జలతత్వ రాశుల్లో ఉండి జన్మిస్తారు ఈ జాతకులు. అంటే కర్కాటకంలోను, వృశ్చికంలోను, మీనంలోను. చూడండి, ఇక్కడ కర్కాటకమేమో గురువు యొక్క ఉచ్చస్థితి, వృశ్చికమేమో ఆయన యొక్క మిత్రక్షేత్రము, చాలా బలంగా ఉంటాడు అక్కడ కూడా వృశ్చికంలో కూడా. తర్వాత మీనమేమో ఆయన స్వక్షేత్రము. ఎక్స్ట్రాడినరీ అనమాట. ఇంకా వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కాదండి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అంటే అక్కడ ఏ మహర్దశ జరుగుతుందో చూసుకోండి, మహర్దశను బట్టి కూడా ఉంటుంది కదా. కానీ ఎలాంటి ఆపదలు వచ్చినా అక్కడ ఏ మహర్దశ జరుగుతున్నా మీరు పోరాడే తత్వం మీకు వచ్చేస్తుంది. ఎందుకు అంటే గురువు వల్ల. గురువు అంత బలాన్ని ఆ జాతకుడికి చేకూరుస్తాడు. చాలా మంచిది. జలతత్వ రాశుల్లో ఉన్న గురువు ఫస్ట్ ప్రయారిటీ నేను ఎప్పుడు ఇస్తాను, వాళ్ళకి ఎక్సలెంట్ జీవితం ఉంటుంది. తర్వాత అగ్నితత్వ రాశుల్లో అంటే మేషము, సింహము, ధనస్సులో ఉన్న వాళ్ళకి చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇక జలతత్వ రాశుల్లో ఉన్న గురువు 95% రిజల్ట్ ఇస్తే, మీకు అగ్నితత్వ రాశుల్లో ఉన్న గురువు 90% రిజల్ట్ ఇస్తాడనమాట జాతకుడికి. ఇప్పుడు నేను చెప్పేది ఒక 75 నుంచి 80% రిజల్ట్ వచ్చేది వాయుతత్వ రాశులు. ఈ వాయుతత్వ రాశుల్లో ఉన్న గురువు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే, వాయుతత్వ రాశులు అంటే ఏంటి ఇక్కడ? మిథునము, తుల, కుంభము. ఇక్కడ గురువు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే వాళ్ళకి అబోవ్ యావరేజ్గా ఉంటుంది, బాగుంటుంది. లగ్నాత్తు గురుస్థానాన్ని బట్టి ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలి. వీళ్ళు కొంచెం శ్రమించాల్సి ఉంటుంది ఏ విషయంలో అయినా సరే. వీళ్ళు డబ్బు పరంగా అవ్వచ్చు, తర్వాత వైవాహిక జీవితంలో బాగుండడం అవ్వచ్చు, సంతాన పరంగా అవ్వచ్చు. వీళ్ళు శ్రమించాలి. ప్రతిదీ ఏది ఈజీగా వచ్చేదన్నమాట. వీళ్ళు కష్టపడాలి ప్రతి దాంట్లో, కానీ ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది ఈ జాతకులకి. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ వాయుతత్వ రాశుల్లో జన్మించిన వాళ్ళు కూడా గురు అనుగ్రహం ఉంటేనే జన్మిస్తారు, ఆషామాషి కాదు ఇది కూడాను. కానీ వీళ్ళకి ఏంటంటే కొంచెం ఆ రెండు ప్రయారిటీలతో పోలిస్తే వీళ్ళు కొంచెం కష్టపడాలి ఏ విషయంలో అయినా సరే. కానీ చాలా మంచి పొజిషన్కి వెళ్తారు వీళ్ళు కూడాను, బాగా సంపాదించుకుంటారు, మంచి పేరు ప్రఖ్యాతులు ఎక్కువ ఉంటాయి జాతకులకి అని చెప్పుకోవచ్చు. చెప్పాను కదా, జలతత్వ అగ్నితత్వతో పోలిస్తే కష్టం ఎక్కువ పడాలి వాళ్ళు. ఉదాహరణకి మీకు అర్థం అవ్వడం గురించి చెప్తున్నాను, పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం అవ్వాలని. వాళ్ళు ఆ పని ఒక్కసారి చేస్తే లేదా 2 సార్లు చేస్తే అయిపోతుంది అనుకోండి, మీరు అలా కాదు, వాళ్ళకి డబల్ అనమాట. వాళ్ళు 2 సార్లు చేస్తే అవుతుంది అనుకోండి, మీరు 4 సార్లు చేయాలి ఆ పని వాయుతత్వ రాశిలో జన్మించిన వాళ్ళు. కానీ ఖచ్చితంగా అయిపోతుంది. ఓర్పు సహనం అక్కడ ఇంపార్టెంట్, అది గుర్తుంచుకోండి. ఏ వాళ్ళు చేశారు నేను చేశాను వాళ్ళకి అయిపోయింది నాకు అవ్వలేదని వదిలేయకండి, ఇంకొక 2 సార్లు ప్రయత్నించండి. ఎందుకంటే మీరు వాళ్ళకంటే డబల్ చేయాలి, అప్పుడు వాళ్ళ రిజల్ట్ వస్తుంది. వాళ్ళకంటే కొంచెం తక్కువ వస్తుంది, అయినప్పటికీ చాలా మంచి రిజల్ట్ వస్తుంది ఇది. ఇక తర్వాత గురువు ఇబ్బంది పెట్టే రాశులు ఏమిటి అంటే కనుక మనకి భూతత్వ రాశులు. భూతత్వ రాశుల్లో ఉన్న గురువు అంటే ఇక్కడ భూతత్వ రాశులు అంటే ఏమొస్తాయండి మీకు? వృషభము, కన్య, మకరము. చూడండి ఇక్కడ మకరం అంటే ఆయన నీచ స్థితి, నీచం పట్టే స్థానం అది కదా. ఈ రాశుల్లో ఉన్నప్పుడు గురువు వాళ్ళకి ఏంటంటే అనుకున్న దానికి భిన్నంగా జరుగుతూ ఉంటాయి కొన్ని పనులు, అనుకున్న పనుల కంటే కూడా భిన్నంగా జరుగుతూ ఉంటాయి. ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఈ భూతత్వ రాశుల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఏంటంటే వైవాహిక జీవితము చాలా జాగ్రత్తగా ఉండాలండి వీళ్ళు. ఈ విషయాలు కొన్ని గుర్తుంచుకోవాలి గురువు ఉన్నప్పుడు. ముఖ్యంగా ఇది స్త్రీలు, ఎందుకంటే గురువు భర్తను సూచించేది స్త్రీలకు కదా. పురుషులు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే ధనం విషయంలో, మీ యొక్క సంతానం విషయంలో, లగ్నాతో ఏ స్థానాలు అవుతున్నాయో కూడా చూసుకోండి అక్కడ గురువు ఉంటున్నప్పుడు. దాన్ని బట్టి మీరు ఆ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ భూతత్వ రాశులు కనుక లగ్నాత్తు ఈ రెండో ఇల్లు అయినా మీకు 11వ ఇల్లు అయ్యి గురువు ఉన్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి. కుటుంబ పరంగా ఇబ్బందులు ఉంటాయి, ధనపరంగా ఇబ్బందులు ఉంటాయి. అది ధనస్థానం అయినప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ. ఈ భూతత్వ రాశులు లగ్నాతు ద్వితీయ స్థానం అయ్యి అక్కడ గురువు ఉండకూడదు, అది ఇబ్బంది. అది లాభస్థానం అవ్వకూడదు, అది కొంచెం ఇబ్బంది పెడుతుంది. అది ఆయన కారకస్థానాలు అయినప్పటికీ కూడాను ఇది గుర్తుంచుకోవాలి. కాబట్టి భూతత్వ రాశుల్లో గురువు ఉన్న వాళ్ళకి వైవాహిక జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీల దగ్గరకు వచ్చినట్లయితే పురుషులైతే ధనపరంగా, కుటుంబ పరంగా జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితుల పరంగా జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్షిప్ బిజినెస్ల పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా స్త్రీల దగ్గరికి వచ్చినప్పుడు మరి భర్తను సూచిస్తుంది గురువు అని చెప్పాను కదా స్టార్టింగ్లో. ఎలా ఉంటుందంటే మీ భర్త మీ మాట వినకపోవడము, దాంపత్య జీవితము సఖ్యతగా లేకపోవడము, అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉండడము, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి భూతత్వ రాశుల్లో గురువు ఉన్నప్పుడు. ఇది స్త్రీలకు ఎక్కువ వర్తిస్తుంది, అది జాగ్రత్త వహించాలి స్త్రీలు ముఖ్యంగా. పురుషులైతే మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది మీ లగ్నత ఏ స్థానం అయిందో చూసుకున్న స్థాన పోర్ట్ఫోలియోస్ అన్ని కోల్పోతూ ఉంటాడు. అప్పుడు అది బలాన్ని చేకూర్చుకోవాలి మీరు. గురువు అక్కడ కొంచెం ఇబ్బంది పెట్టే స్థానం అనమాట. ఎంత నైసర్గిక శుభుడైనప్పటికీ ఆయన కరెక్ట్గా లేనప్పుడు ఏంటంటే మిమ్మల్ని కరెక్ట్గా ఉంచడానికి ఆయన ప్రయత్నిస్తున్నా మీరు ఉండరు. అదే వచ్చిన బాధ. కుటుంబంలో కలహాలు అవ్వచ్చు, కుటుంబ స్థానమే అయిందనుకోండి ఎగ్జాంపుల్, అది ఈజీగా అర్థమవుతుందని. కుటుంబంలో కలహాలు, కుటుంబంతో మీకు సఖ్యత లేకపోవడము, వాళ్ళ మాట మీరు వినకపోవడము, మీరు కరెక్ట్ అనుకుని మీరు మీ అంతటా మీరే కరెక్ట్ అనుకుని నిర్ణయాలు తీసేసుకోవడము, దానివల్ల నష్టపోవడం, అయినా మీరు కళ్ళు తెరుచుకోకపోవడం. ఇప్పుడు నష్టం జరిగింది, కళ్ళు తెరుచుకోవాలి కదా, వీళ్ళు తెరుచుకోరు. అయ్యో నా సొంత నిర్ణయం తీసుకున్నాను, నేను నష్టపోయానే, ఇప్పుడు మా కుటుంబ సభ్యుల మాట విందాం లేదా నా భార్య మాట విందాం, అలా ఉండదు. ఇంక మరలా అక్కడ ఏదో జరిగింది, వాడు నన్ను మోసం చేశాడు, అందుకే ఇలా జరిగింది, నెక్స్ట్ ఇలా కాదు నేను ఇంకో స్టెప్ వేస్తాను, వీళ్ళు ఓన్ స్టెప్స్ ఓన్ డెసిషన్స్ తీసుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు పురుషులు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి గురువు ఎప్పుడూ కూడా ఈ భూతత్వ రాశుల్లో ఉన్నప్పుడు మాత్రము ఒకటికి రెండు సార్లు ఆ జాతకుడు ఆలోచించి ఆచితూచి అడుగులు వెయ్యాలి తప్పితే, కుటుంబ సభ్యుల సలహాలు తీసుకుని ఎదరికి వెళ్ళాలి తప్పితే ఓన్ డెసిషన్స్ తీసుకోకూడదు. స్త్రీలు కూడా అంతే, వాళ్ళ వివాహం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాతకాలు చెక్ చేసుకుని ఎదరికి వెళ్ళాలి తప్పితే ఓన్ డెసిషన్స్ తీసుకోకండి. ఇది చాలా జాగ్రత్త వహించాలి జాతకులు. ఇక గురువు ఏ రాశుల్లో ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడన్న విషయాలు చెప్పుకున్నాం కదా, ప్రయారిటీస్ కూడా చెప్పేసుకున్నాం మనం. తర్వాత ఈ జలతత్వ, అగ్నితత్వ, వాయుతత్వ రాశుల్లో ఉన్న గురువు చాలా మంచి ఫలితాలు ఇస్తాడని చెప్పుకున్నాము. భూతత్వ రాశుల్లో ఉన్న గురువు కొంచెం ఇబ్బంది పెడతాడు అని కూడా చెప్పేసుకున్నాం. స్త్రీలు ఏ పరంగా జాగ్రత్తలు పడాలి, పురుషులు ఏ రకంగా జాగ్రత్త పడాలి అన్నది ఇప్పుడు మొత్తం ఈ వీడియో అంతా వింటే మీకు అర్థమైపోతుంది. స్త్రీలైతే వైవాహిక జీవితంలో మీ యొక్క భర్తని సూచించే ఇది గురువు కాబట్టి ఎలాంటి భర్త వస్తాడు అన్నది వివాహం కాని వారు ఇది వింటే చాలా మంచిది. వివాహం అయిన వారు ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే మనం మార్చుకోవాలి తప్పితే ఇంకేం చేయలేం కదా, వివాహం అయిపోయింది కాబట్టి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. వైవాహిక విషయంలో వారి యొక్క భర్త ఎలా ఉంటాడు అన్నది ఇప్పుడు నేను చెప్పిన గురువుని బట్టి తెలుసుకోవచ్చు. పురుషులైతే ఏ విషయంలో జాగ్రత్త పడాలో తెలుసు కదా, ఓన్ డెసిషన్స్ తీసేసుకోకుండా ధనం విషయంలో, కుటుంబం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి పురుషులు. ఇది ఇక ఎవరికైతే గురువు భూతత్వ రాశుల్లో ఉండి ఇప్పుడు నేను చెప్పిన నెగిటివ్స్ వాళ్ళకి కనపడుతూ వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతున్నారో, ఇటు స్త్రీలు పురుషులు అటు ధనం విషయంలో ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వివాహం కాని వారు ఈ పరిహారం చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మీరు వచ్చే భర్తని మీరు చెక్ చేసేసుకోవచ్చు. ఈ రాసుల్లో ఉంటే కొంచెం ఆలోచించుకోవడము, లేదు ఈ పరిహారం మీరు చేసుకుంటే మీకు వచ్చే సంబంధాలే మంచి వస్తూ ఉంటాయి. అందుకని ఈ పరిహారం మీరైనా చేసుకోవచ్చు. వివాహం కాని వారు వచ్చే సంబంధాలు మంచి వస్తూ ఉంటాయి అదనమాట. ఇక పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ప్రతి గురువారము కూడాను ఒక మహాలక్ష్మి అమ్మవారి పటాన్ని తీసుకోండి. ఇక్కడ అమ్మవారికి చేయాలండి ఇది. ఒక మహాలక్ష్మి అమ్మవారు పటాన్ని తీసుకుంటారు. ఇంట్లోనే చేయాల్సిన పరిహారం ఇది. ఒక అమ్మవారి ఫోటోని తీసుకుని అమ్మవారి ఫోటోకి మీరు ఆ రోజు గులాబీల పూల మాలను వెయ్యాలి. ఎన్ని గులాబీలు ఉండాలి ఆ మాల అంటే కనుక 21 గులాబీ పూల మాలను వెయ్యాలి. అంటే 21 గులాబీ పూలు ఉండాలి. ఆ మాలను వేసి ఇక్కడ ఇంకొకటి ఉందండి, సంపెంగ పువ్వులు అంటాం. ఏంటంటే అది సంపెంగ పువ్వులు. మరి ఎక్కడైనా సంపాదించండి, ఈ ఫ్లవర్ మార్కెట్లో దొరుకుతాయి. అవి కూడా 21 సంపెంగ పువ్వులను తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ సంపెంగ పువ్వులు పట్టుకొని మీరు ఏదైతే ఈ మహాలక్ష్మి అష్టోత్తరం ఉంటుంది, మహాలక్ష్మి అష్టోత్తరము అది చదువుకోండి. అది చదువుకుని ఈ సంపెంగ పువ్వులు పట్టుకుని చదువుకోవాలండి. ఎన్నిసార్లు చదవాలి మహాలక్ష్మి అష్టోత్తరం అంటే కనుక 3 సార్లు చదవాలి. ఈ 3 సార్లు కూడా చదివినప్పుడు మొదటిసారి చదువుతున్నప్పుడు 7 పువ్వులు మీ చేతుల్లో ఉండాలి. రెండోసారి చదువుతున్నప్పుడు మరలా 7 పువ్వులు మీ చేతుల్లోకి తీసుకోవాలి. ముందు 7 పువ్వుల్లోకి కలిపేస్తారు. చివరిసారి చదువుతున్నప్పుడు ఆ 7 పువ్వులు కూడా ఈ పువ్వులతో కలిపేస్తారు. ఇలా 21 పువ్వులు పట్టుకుంటారు. 3 సార్లు మహాలక్ష్మి అష్టోత్తరం చదివేస్తారు. ఈ సంపెంగ పువ్వులు అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసేయాలి. ఇది ప్రతి గురువారము చెయ్యాలి. ఎన్ని గురువారాలు చెయ్యాలి? 21 గురువారాలు చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు గురుబలం పెరిగి మీకు ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో గురువు వలన ఆ ఇబ్బందుల నుంచి బయటపడిపోతారని చెప్పుకోవచ్చు. చాలా మంచి పరిహారం అండి. ఇది చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందుతారు ఆ జాతకులు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.